రైతన్నకు శాపం. We want urea. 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 పండగ పూట యూరియా కోసం లైన్ లా, పండగ పూట యూరియా కోసం లైన్ లా, పండగ పూట యూరియా సంచుల కోసం లైన్ లా, పండగ పూట యూరియా కోసం లైన్ లా, పండగ పూట యూరియా కోసం లైన్ లా.
యూరియా సంచులు చేదురా,
డబ్బు సంచులు ముద్దురా,
యూరియా సంచులు చేదురా,
డబ్బు సంచులు ముద్దురా.
గణపతి బప్పా మోరియా
కావాలయ్యా యూరియా,
గణపతి బప్పా మోరియా
కావాలయ్యా యూరియా,
గణపతి బప్పా మోరియా
కావాలయ్యా యూరియా,
గణపతి బప్పా మోరియా
కావాలయ్యా యూరియా, మోరియా యూరియా, మోరియా యూరియా,
గణపతి బప్పా కావాలయ్యా గణపతి బప్పా కావాలయ్యా గణపతి బప్పా మోరియా
కావాలయ్యా యూరియా,
గణపతి బప్పా మోరియా
కావాలయ్యా యూరియా,
గణపతి బప్పా మోరియా
కావాలయ్యా యూరియా, మోరియా యూరియా,
గణపతి బప్పా కావాలయ్యా గణపతి బప్పా మోరియా
కావాలయ్యా యూరియా,
గణపతి బప్పా మోరియా
కావాలయ్యా యూరియా, మోరియా యూరియా,
గణపతి బప్పా కావాలయ్యా గణపతి బప్పా మోరియా
కావాలయ్యా యూరియా,
గణపతి బప్పా మోరియా
కావాలయ్యా యూరియా.
గణపతి బప్పా మోరియా
కావాలయ్యా యూరియా,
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 గణపతి బప్పా మోరియా
కావాలయ్యా urea.
We want urea. We want We want We want We want Ganapati Bappa Morya
urea. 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 కావాలయ్యా యూరియా,
గణపతి బప్పా మోరియా
కావాలయ్యా urea,
Ganapati Bappa Morya
కావాలయ్యా urea.
We want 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 Ganapati Bappa Morya
urea. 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 కావాలయ్యా యూరియా,
గణపతి బప్పా మోరియా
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 కావాలయ్యా యూరియా.
We want
కావాలి యూరియా.
కావాలి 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 గణపతి బప్ప మోరియా.
యూరియా కావాలి. యూరియా కావాలి. యూరియా కావాలి. కావాలయ్యా యూరియా.
గణపతి బప్ప మోరియా.
కావాలయ్యా యూరియా.
గణపతి బప్ప మోరియా.
కావాలయ్యా యూరియా.
గణపతి బప్ప కావాలయ్యా గణపతి బప్ప కావాలయ్యా గణపతి బప్ప మోరియా.
మోరియా. యూరియా. మోరియా. యూరియా. కావాలయ్యా యూరియా.
గణపతి బప్ప మోరియా.
కావాలయ్యా యూరియా.
కావాలి కావాలి
యూరియా కావాలి.
కావాలి కావాలి
యూరియా కావాలి.
కావాలి కావాలి
యూరియా కావాలి.
We want We want We want We want We want Ganapati Bappa Morya.
urea. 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 కావాలయ్యా యూరియా.
గణపతి బప్ప మోరియా.
కావాలయ్యా యూరియా.
గణపతి బప్ప మోరియా.
కావాలయ్యా యూరియా.
కావాలి కావాలి
యూరియా కావాలి.
కావాలి కావాలి
యూరియా కావాలి.
కావాలి కావాలి
యూరియా కావాలి.
కావాలి కావాలి
యూరియా కావాలి.
రైతన్నకు కావాలి కావాలి
యూరియా కావాలి.
రైతన్నకు కావాలి కావాలి
యూరియా కావాలి.
We want We want We want We want
urea. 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 urea.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్,
జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్.
बीजेपी कांग्रेस भाई भाई, यूरिया नहीं नहीं।
बीजेपी कांग्रेस भाई भाई, बीजेपी कांग्रेस भाई भाई, बड़े भाई छोटे भाई भाई भाई, बड़े भाई छोटे भाई भाई भाई, कांग्रेस बीजेपी भाई भाई, बीजेपी कांग्रेस भाई भाई, बीजेपी कांग्रेस भाई भाई, बीजेपी कांग्रेस भाई भाई, बीजेपी कांग्रेस भाई भाई। We want urea. We want urea. We want urea. Ganapati Bappa Morya. Ganapati Bappa Morya. Ganapati Bappa Morya. పండగ పూట యూరియా కోసం లైన్ లా, పండగ పూట యూరియా కోసం లైన్ లా. ఇందిరమ్మ పాలన, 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 ఇందిరమ్మ పాలన.
ఇదేమి పాలన, ఇదేమి పాలన?
యూరియా లేని పాలన.
గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా కావాలయ్యా, గణపతి బప్పా కావాలయ్యా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా కావాలయ్యా, గణపతి బప్పా కావాలయ్యా, గణపతి బప్పా మోరియా.
గణపతి బప్పా మోరియా, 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 గణపతి బప్పా మోరియా. We want urea, we want urea, we want urea, we want urea. రైతన్నకి కావాలి కావాలి, రైతన్నకి కావాలి కావాలి, రైతన్నకి కావాలి కావాలి, రైతన్నకు కావాలి కావాలి, రైతన్నకి కావాలి కావాలి. గణపతి బప్పా.
ఇందిరమ్మ పాలన, ఇందిరమ్మ పాలన, ఇందిరమ్మ పాలన, ఇందిరమ్మ పాలన. గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా. కావాలి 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 కావాలి.
రైతుకి కావాలి కావాలి, రైతన్నకు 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 కావాలి కావాలి. గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా. రైతులకి కావాలి కావాలి, రైతులకి కావాలి కావాలి,
ఇందిరమ్మ పాలన రైతన్న రోదన, ఇందిరమ్మ పాలన, ఇందిరమ్మ పాలన, ఇందిరమ్మ పాలన, ఇందిరమ్మ పాలన, ఇందిరమ్మ పాలన, ఇందిరమ్మ పాలన, ఇందిరమ్మ పాలన. ఇవ్వాలి ఇవ్వాలి రైతులకు యూరియా ఇవ్వాలి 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 ఇవ్వాలి. చేయాలి చేయాలి రైతులకు సరఫరా ఎరువులు సరఫరా చేయాలి చేయాలి చేయాలి.
సకాలంలో ఎరువులు ఇవ్వలేని కాంగ్రెస్ ప్రభుత్వం, సకాలంలో ఎరువులు ఇవ్వలేని కాంగ్రెస్ ప్రభుత్వం, సకాలంలో ఎరువులు ఇవ్వలేని ముఖ్యమంత్రి, సకాలంలో ఎరువులు ఇవ్వలేని వ్యవసాయ మంత్రి. రైతులకు ఇందిరమ్మ పాలన ఢిల్లీకి సంచులు బాగానే ఉంది.
ఇందిరమ్మ పాలన, ఇందిరమ్మ పాలన.
ఢిల్లీకి సంచులు,
రైతన్నకు ఖాళీ సంచులు ఢిల్లీకి.
రైతన్నకు ఖాళీ సంచులు, రైతన్నకు ఖాళీ సంచులు, రైతన్నకు ఖాళీ సంచులు, రైతన్నకు ఖాళీ సంచులు కావాలి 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 కావాలి. We want, we want, we want, we want Ganapati Bappa Morya, Ganapati Bappa Morya, Ganapati Bappa Morya, Ganapati Bappa Morya.
Ganapati Bappa Morya, Ganapati Bappa Morya. Congress వచ్చింది, రైతన్నకు కోస వచ్చింది. కాంగ్రెస్ వచ్చింది, రైతన్న కాంగ్రెస్ వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది.
రైతన్నకు యూరియా.
కాంగ్రెస్ వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది.
రైతులకు ఖాళీ సంచులు, రైతన్నకు ఖాళీ సంచులు, రైతన్నకు ఖాళీ సంచులు, రైతన్నకు ఖాళీ సంచులు, రైతన్నకు ఖాళీ సంచులు కావాలి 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 కావాలి. గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా.
Ganapati Bappa Morya. We want
Hello hello hello.
We want We want We want We want. రైతన్నకు ఖాళీ సంచులు, రైతన్నకు ఖాళీ సంచులు, రైతన్నకు ఖాళీ సంచులు, రైతన్నకు ఖాళీ సంచులు కావాలి, కావాలి.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై తెలంగాణ, జై కేసీఆర్. కావాలి, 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 కావాలి. రేవంత్ రెడ్డి ప్రభుత్వము, రేవంత్ రెడ్డి ప్రభుత్వము, రేవంత్ రెడ్డి ప్రభుత్వము.
ఇగో అన్నా, అన్నా, ఇగో అన్నా, మహేష్ అన్నా,
జై తెలంగాణ, జై కేసీఆర్, జై తెలంగాణ, జై కేసీఆర్. అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు, అమర వీరుల ఆశయాలను.
అరవింద్, అరవింద్ అన్నా,
అన్న అన్న పైకి అరే మీరు అందరూ వస్తారు.
ఇటు ఇటు.
సురేష్ డౌన్ కావాలి.
అన్నా అన్నా అన్నా, down down down, hello down down.
అంతా డౌన్ కావాలి సురేష్.
రాష్ట్ర ప్రభుత్వం పైకి రావాలి. గత నెల రోజులుగా రాష్ట్రంలోని వేలాది మంది రైతులు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో లైన్లలో నిలబడి ఎక్కడికక్కడ సొమ్మసిల్లి పడిపోయే పరిస్థితి, ఎక్కడికక్కడ ఎరువులు దొరకక వ్యవసాయం ఆగమైపోయే దుస్థితి రాష్ట్ర వ్యాప్తంగా కనబడతా ఉన్నది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము మేము శాసనసభ పెట్టినామా అంటే పెట్టినాము అన్నట్టు ఏదో తూతూ మంత్రంగా మూడు నాలుగు రోజుల పాటు నడిపించి మరి రైతుల సమస్యల గురించి కనీసం మాట్లాడనే మాట్లాడాలనే ఆలోచన కూడా చేస్తలేదు. మేము ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతున్నాం. పదేళ్లు కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ ఒక్క రోజు కూడా ఎరువులకు సంబంధించి రైతులకు ఈ రకమైన అవస్థ రాలేదు.
ఈ రకంగా లైన్లలో నిలబడే అరాచక పరిస్థితి రాలేదు. మరి ఎందుకు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే తిరిగి ఆనాటి రోజులు మళ్ళీ చెప్పులు లైన్లో పెట్టి, ఆధార్ కార్డులు లైన్లో పెట్టి, ఎరువుల కోసం లైన్లు కట్టి వర్షంలో పండుగ రోజు కూడా తడిసిపోయే పరిస్థితి ఎందుకు వచ్చింది? దీనికి కారణం ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. తూతూ మంత్రంగా నాలుగు రోజులు అసెంబ్లీ నడపడం కాదు, పదిహేను రోజులు అసెంబ్లీ నడపాలే. రైతుల అన్ని సమస్యలు, వర్ష వర్షం అధిక వర్షం వల్ల, వరదల వల్ల ఇవాళ పంట నష్టపోయిన రైతుల గురించి కానీ, ఎరువులు సకాలంలో మీరు ఇవ్వలేకపోవడం వల్ల బ్లాక్ మార్కెటింగ్ కాంగ్రెస్ నాయకులు ఎవరైతే చేస్తున్నారో, యూరియా మాఫియా ఎవరైతే కాంగ్రెస్ నాయకులు చేస్తున్నారో వాళ్ళ వల్ల రైతులు పడుతున్న అవస్థల గురించి కూడా బ్రహ్మాండంగా సుదీర్ఘంగా చర్చించే అవకాశం ప్రభుత్వం ఇవ్వాలి. దాంతో పాటు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నెలకొని ఉన్న వ్యవసాయ సంక్షోభం మీద కూడా మాట్లాడే అవకాశం ఇవ్వాలి, చర్చ ఖచ్చితంగా పెట్టాలి. అట్లాగే ఫీజు రీయింబర్స్మెంట్ కూడా కాక పిల్లలు ఆగమైతా ఉన్నారు, వారి గురించి కూడా చర్చ జరగాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో వర్షాల వల్ల చాలా చోట్ల అకాల వ్యాధులు, సీజనల్ వ్యాధులు వచ్చి ప్రజలు అవ అవస్థలు పడతా ఉన్నారు, దాని గురించి కూడా సుదీర్ఘంగా చర్చ జరగాల్సిన అవసరం కూడా ఉంది. కేవలం ఒకటో రెండో మీకు అనుకూలంగా ఉండే అంశాలు మాట్లాడుకొని దానిలో మైకు మీద కట్టు కాదు కాబట్టి, మాకు మైక్ ఇయ్యరు కాబట్టి మమ్మల్ని ఇష్టం వచ్చినట్టుగా దూషించి పైశాచికానందం పొందుతామంటే దానికోసం కాదు అసెంబ్లీ సమావేశాలు. అసెంబ్లీ సమావేశాలు ప్రజల సమస్యలు చర్చించడానికి, ప్రజల సమస్యలను ప్రభుత్వ దృష్టికి ప్రతిపక్షం తీసుకురావడానికే పెడతారు. కాబట్టి అన్ని అంశాలు సాకల్యంగా చర్చించాలి అంటే పదిహేను రోజుల పాటు ఖచ్చితంగా చర్చ జరగాలి. అర్థవంతమైన చర్చ జరగడానికి బీఆర్ఎస్ ఎప్పుడు కూడా ముందుంటది. అన్ని విషయాలు కాళేశ్వరం మీద మీరు వేసిన కమిషన్తో సహా, అది పీసీ ఘోష్ కమిషన్ కాదు, పీసీసీ కమిషన్ అది. కాబట్టి ఆ పీసీసీ కమిషన్ రిపోర్ట్తో సహా, తప్పుల తడక లాంటి ఆ నివేదికతో సహా అన్నిటి విషయంలో కూడా మా పార్టీ పూర్తి స్థాయిలో మా వైఖరిని కుండబద్దలు కొట్టినట్టు చెప్తాం. కానీ ముఖ్యం ఇవాళ మనం రాజకీయంగా ఒకరి మీద ఒకరు దూషించుకోవడం, నిందలు వేయడం కాదు. అన్నిటికన్నా ముఖ్యం డెబ్బై లక్షల మంది రైతులు ఇవాళ అవస్థల్లో ఉన్నారు. మీరు రైతు బంధు ఇయ్యరు, రుణమాఫీ చెయ్యరు, సకాలంలో ఎరువులు ఇయ్యరు, విత్తనాలు ఇయ్యరు, ఆఖరికి రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి, ఆరు వందల మంది చచ్చిపోయే పరిస్థితిని కాంగ్రెస్ ప్రభుత్వం కల్పించింది. అందుకే ఈ ఎరువుల విషయంలో కేంద్ర ప్రభుత్వ వైఫల్యమా, రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యమా, అదేవిధంగా రాష్ట్రంలో రెండు లక్షల ఉద్యోగాల విషయంలో కూడా మీరిచ్చిన మాట తప్పి ఏదైతే తెలంగాణ యువతను మోసం చేస్తున్నారో వాటి విషయంలో గాని, ఆరు గ్యారంటీల చట్టబద్ధత విషయంలో గాని, అన్నిటి విషయంలో తప్పకుండా పూర్తి స్థాయి చర్చ జరగాలి అంటే పదిహేను రోజుల పాటు కనీసం శాసనసభ నడపండి. ఇంకా పదిహేను రోజుల కంటే ఎక్కువ నడుపుతామంటే కూడా మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ.
ఎరువుల విషయంలో మేము తప్పకుండా వాయిదా తీర్మానాలు కూడా ఇస్తాం. రెండు లక్షల ఉద్యోగాల విషయంలో కూడా వాయిదా తీర్మానాలు ఇస్తాం. ప్రభుత్వం నుంచి స్పష్టమైన సమాధానం రాబట్టే ప్రయత్నం కూడా చేస్తాము. ప్రభుత్వం ముందుకొచ్చి సమాధానం చెప్తే సరే సరి, లేదంటే నిలదీస్తాం. ప్రతిపక్షంగా మా బాధ్యత మేము పూర్తి స్థాయిలో నిర్వర్తిస్తామని చెప్పి తెలియజేస్తూ జై తెలంగాణ.
కేసీఆర్ వస్తారా సార్? సార్ కేసీఆర్ వస్తారా కాళేశ్వరం చర్చకు సంబంధించి?
హండ్రెడ్ పర్సెంట్ మాకు తెలుసు, ఈ ప్రభుత్వం పారిపోయే ప్రభుత్వం తప్ప చర్చ చేసే ప్రభుత్వం కాదు, రచ్చ చేసే ప్రభుత్వం తప్ప చర్చ చేసే ప్రభుత్వం కాదు. అయినప్పటికీ మాకు అంది వచ్చిన అవకాశాన్ని, ఇచ్చిన సమయాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకుంటాం. అన్ని అంశాల్లో కూడా ప్రభుత్వాన్ని తప్పకుండా కార్నర్ చేస్తాం. ఈ సమావేశాలకి మరి నిజానికి ఒక పదిహేను రోజులు పెట్టింటే, సాకల్యంగా మాట్లాడే అవకాశం ఇచ్చింటే, నిష్పక్షపాతంగా గనక స్పీకర్ గారు వ్యవహారం చేస్తే, ప్రభుత్వ కన్సర్న్లో కాకుండా మరి అందరి సభ్యులకు అవకాశం ఇస్తే వాస్తవాలు ప్రజలకు తెలవాలన్న ఉద్దేశంతోనే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా మాకు అవకాశం ఇవ్వండి అని కోరినాం. ఇరిగేషన్ విషయంలో కేసీఆర్ ప్రభుత్వం చేసిందేంది, వ్యవసాయ విస్తరణ కేసీఆర్ ప్రభుత్వంలో ఎట్లా జరిగింది, పద్నాలుగవ స్థానంలో ఉన్న తెలంగాణ భారతదేశంలోనే వ్యవసాయ దిగుబడుల్లో అగ్రభాగానికి ఎట్లా వచ్చింది, ఇవన్నీ కూడా చెప్తాం. ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కాళేశ్వరం. ఇవాళ కేసీఆర్ గారి మీద కోపంతో కాళేశ్వరం ప్రాజెక్టును బదనాం చేసి రైతుల నోట్లో మట్టి కొడుతున్న ప్రభుత్వం విషయాన్ని కూడా రైతన్నలకు, రాష్ట్ర ప్రజలకు అర్థమయ్యే విధంగా అన్ని కూడా చెప్తాము. మీరు అసెంబ్లీ సమావేశాలు కూడా పదిహేను రోజులు జరపాలని మేము డిమాండ్ చేస్తాం.
ఫిరాయింపు ఎమ్మెల్యేల గురించి ఏమైనా
స్పీకర్ గారు ఆల్రెడీ ప్రాసెస్ లో ఉన్నారని తెలుసు. మరి స్పీకర్ గారు ఏ నిర్ణయం తీసుకుంటారో చూద్దాం. వారి పరిశీలనలో ఉంది కాబట్టి న్యాయం చేస్తారని ఆశిస్తా ఉన్నాం.